ఏంట్రాట తాపీగా పనిచేస్తున్నారు? బెనర్జీ బాబు వచ్చాడంటే తాట ఒలి చేస్తాడు. మీరేంటి అట్ట కూర్చున్నారు?
తొందరగానండి, తొందరగానండి.
ఏ మేస్త్రి, మనోళ్ళు తాగటానికి తినటానికి తప్ప పనికి పనికి వచ్చేలా లేరనుకుంటా.
అయ్యా, తాగాలన్నా తినాలన్నా పని చేయిందే గడవనోళ్ళం బాబు. అయినా పని చేయని వాళ్ళు తమరు పనులు ఎందుకు పెట్టుకుంటారు?
మాటలు బాగా నేర్చాడు.
చెల్లప్ప, దొంగలో ఇవన్నీ ఉన్నాయేమిటి?
ఏ మేస్త్రి, దొంగలు కొట్టడం, లారీలో ఎక్కించడం తప్ప ఇవన్నీ నీకు అనవసరం. పోయి పని చూసుకో.
చెల్లప్ప, ఎన్నాళ్ళ నుంచి మా చేతి దొంగ పనులు చేస్తున్నావు?
చెల్లప్ప,
సార్.
చెల్లప్ప, నాకు తెలియకుండా దొంగల్లో దొంగ రవాణా చేస్తున్నావా?
అది కాదు బెనర్జీ బాబు.
నోర్మై, పరువుగా వ్యాపారం చేసుకుంటున్నా నాకు తెలియకుండా ఎంత ద్రోహం చేస్తావా? నిన్ను ఈ సరుకుతో సహా నేను పోలీసులకు పట్టిస్తాను. రాయ్, వీణ్ణి కట్టి జీపులో పడేయండిరా. ఆ రంగయ్య, ఇక నుంచి ఇక్కడ ఏ తప్పు జరిగినా నువ్వు నాతో చెప్పు, నేను వాళ్ళ అంతు చూస్తాను.
అలాగే.
ఏమండి, ఏం జరిగింది?
చూసావా లక్ష్మి, చల్లప్ప ఎంత పని చేశాడో? ఎంతో కాలంగా నమ్మకంగా ఉంటూ అయ్యగారి దగ్గర ఆయనకి తెలియకుండా దొంగ వ్యాపారం చేస్తున్నాడు.
ఆశ్చర్యంగా ఉందండి. ఏమీ తెలియని అమాయకుడిలా ఉండేవాడు.
నన్ను కొడితే కొట్టారు గానీ పోలీసు వాళ్ళతో గొడవ రాకుండా భలే నాటకం ఆడారండి.
ఆ రంగణ్ణి అలాగే వదిలేస్తే మనకు ప్రమాదం. ముందు వాడి జీవిత నాటకానికి తెరవేసేయాలి. వాణ్ణి ఈడ్చుకురండి.
బాబుగారు, బాబుగారు, నా భర్త ఎక్కడండి? మీకు చేతులెత్తి దండం పెడతాను, నా భర్త ఎక్కడున్నాడో చెప్పండి. ఆయన ఏం చేయకండి, నా భర్త నాకు అప్పగించండి బాబుగారు.
నీ భర్త మాకెందుకే, లోపల నాడు తీసుకెళ్ళు.
ఒరే రాక్షసుడా, నీతికి నుంచి నా భర్తను ప్రాణం తీశావు, పసివాడైన నా బిడ్డని హింసించావు. నీ అంత చూస్తాను.
ఏంటి నువ్వు చూసేది? వాళ్ళనే కాదే, నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపేస్తాను. వీళ్ళిద్దరిని ఇంట్లో పడేసి మొత్తం ఇల్లు తగలబెట్టేయండి. లోపల పడేయండి. చెల్లప్ప, వాళ్ళు నామరూపాలు లేకుండా మొత్తం ఫినిష్ అయిపోవాలి.
అట్టాగే దొరా.
ఎంత కష్టం తెచ్చిపెట్టావు భగవంతుడా. స్పృహ వచ్చి బిడ్డ పోయిన నిజం తెలిస్తే నా భార్య నాకు ప్రాణాలతో దక్కదు. నిన్నే నమ్ముకున్న నాకు ఏదో ఒక దారి చూపించే భారం నీదే.
కనకాంబరాలిస్తే కరుణిస్తాడంట, దండేస్తే దయతలుస్తాడంట. రండి.
ఏయ్ పూల సీత, నీ పూలు కొంటే నాకేమిస్తావంట?
ఈ చేత్తో నీ బొగ్గు మీద ఒకటిస్తానంట.
బాబు, ఏమిటిది? ఏమిటి దౌర్జన్యం? పసిపిల్లల మీద ఏమిటి బాబు ఈ దౌర్జన్యం?
ఇంకా స్కూల్ ఖాళీ చేయలేదే
బాబు, ఈ బస్తీలో పేద పిల్లలకు పాఠాలు చెప్పుకొని బ్రతుకుతున్న దాన్ని నన్ను ఇబ్బంది పెట్టకండి బాబు, ఇబ్బంది పెట్టకండి.
ముసలమ్మ మీద పసిపిల్లల మీద ఈ దౌర్జన్యం ఏంటంట? నువ్వు తోక ముడుచుకుని వెళ్ళకపోతే మోగుతుంది గంట.
ఈ ఊరికి నేనే పెద్ద రౌడీనంట, నాతో పెట్టుకుంటే కష్టాలు తప్పవంట, ఇక నీకు దిక్కెవరంట.
నీ సంగతి తేల్చడానికి రౌడీ అల్లుడు వస్తాడంట, నీ పాలిటి యముడికి మొగుడు ఘరానా మొగుడు వస్తాడంట, ఆ ముఠా మేస్త్రిని మిస్త్రీ చేస్తాడంట. పృథ్వీ మోగించు గంట.
నీళ్ళమ్ముకునే నీకు నాతో గొడవెందుకు?
కిరాయికి ఒళ్ళమ్ముకునే నీకు నాతో గొడవ ఎందుకు? మర్యాదగా పంతులమ్మ గారికి క్షమాపణ చెప్పు.
ఏయ్, ఈ ఊళ్ళో మమ్మల్ని మించిన బ్యాడ్ గ్యాంగ్ లేదు, మాతో పెట్టుకోకు.
నీది బ్యాడ్ గ్యాంగ్ అయితే నేను దమ్మున గ్యాంగ్ లీడర్ని రా. పసిపిల్లల మీద దౌర్జన్యం చేసే మిమ్మల్ని పది నిమిషాల్లో చెత్తర కొట్టకపోతే ఈ పృథ్వీ పృథ్వీ మీదే ఉండడు.
సూపర్.